యేసును గురించి బైబిల్ ఏం చెబుతుంది తెలుసా? ఆయనే ఈ విశ్వానికి ఇల్లు. He is the dwelling place of the whole cosmos. ఆయనే ఈ విశ్వానికి ఆధారభూతుడు. తొంభైవ కీర్తనలో చెప్తాడు, ప్రభువా తరతరముల నుండి మాకు, మనము దేవునికి నివాసం కావడం వేరు, ఆయనే మనకు నివాసం అట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవని చే జనించు జగము ఎవ్వని లోపల ఉండు లీనమై, ఎవ్వడు ఎవని యందు డిందు, ఎవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము దాని అయిన వాడెవ్వడు. పోతనామాత్యుడు ఆంధ్ర మహాభాగవతాన్ని ప్రారంభిస్తూ ఉపోద్ఘాతంలో చెప్పాడు, నాకు ఆయనే కావాలా, మధ్యలో పుట్టుకొచ్చిన దేవుళ్ళు మాకు అక్కర్లేదన్నాడు. హైందవ క్రైస్తవం బుక్లో అది రాశాను నేను. ఎవరిని చే జనించు జనము జగము ఎవ్వని లోపల ఉండు లీనమై, ఎవ్వని ఎందు డిందు, ఎవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము దాని అయిన వాడెవ్వడు, అట్టి ఆత్మభవునీశ్వరుని శరణంబు వేడుదను. మాకు చిన్న చిన్న దేవుళ్ళు, చిల్లర దేవుళ్ళు మాకొద్దు. ఎవరి ద్వారా ప్రపంచము పుట్టుచున్నదో, ఎవని యందు లీనమై ఉనికిని కలిగి బ్రతుకుచున్నదో, ప్రళయకాలమున ఇది మటుమాయమై అంతర్ధానమై ఎవడిలో కలిసిపోతుందో, సర్వము దాని అయిన వాడెవడు, ఎవడు అనాది మధ్యలయుడు, అట్టి ఆత్మభవుని ఈశ్వరుని నేను శరణంబు వేడు. పోతనామాత్యుడు క్రిస్టియన్ కాదు ఆయన. పోతనామాత్యుడు వెదికిన దేవుడే ఆది యందున్న వాక్య స్వరూపుడైన యేసునాథుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరిని చే జనించు జగము అంటే ఇక్కడ యోహాను సువార్త చెప్పాడు, యేసునాథుని చే జనించు జగము, యేసు లోపల ఉండు లీనమై యేసునందే డిందు, యేసే అనాది మధ్యలయుడు, యేసే సర్వము తానైన వాడు. బైబిల్ చెబుతున్న మాటలు, పోతనామాత్యుడు అడిగిన మాటలు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరి చేత జనించినంటే యేసు చేత జగము జనించెను. ఎవని లోపల ఉండు లీనమై, యేసులో ఉండు లీనమై, ఎవరి యందు డిందు, ప్రళయకాలమున ఇవి మటుమాయమైనప్పుడు మళ్ళీ ఆయనలోకి వెళ్ళిపోతాయి.
విశ్వ చరిత్రలో స్పష్టంగా ఎలా వచ్చింది అలాగే వెళ్ళిపోతుంది. మిక్కటమైన వేండ్రముతో లయమైపోనన్నాడు. స్పీడ్, వేండ్రం అంటే వేగం. Speed is the element that caused matter to come into existence, and speed is the element that will cause the matter to go out of existence. యేసుని అర్థం చేసుకోవాలంటే ఒక ఐన్స్టీన్ కావాలి. ఐన్స్టీన్ కూడా సరిపోడు. అంతటి జ్ఞాన సంపన్నుడు, జ్ఞానస్వరూపుడు, జ్ఞానమునకు ఆధారుడు, జ్ఞానము తానైన వాడు యేసు. ఆయన్ని గూర్చి పిచ్చి పిచ్చి కూతలకు వస్తున్నారు దౌర్భాగ్యులు. కొన్నాళ్ళు ఆగండి, ఇంకా తెలుస్తుంది మీకు. నరకంలో పడి కాలేటప్పుడు తెలుస్తుంది. ఆది ఎందుండిన వాక్య దైవమును కులం పేరు పెట్టి దూషించి, దేశం పేరు పెట్టి తృణీకరించినటువంటి ఈ మహాపాపం ఊరికనే పోతుందా? ఊరికనే పోదు. యుగ యుగాలు వేపుకు తింటుంది నిన్ను. మేము చూస్తాం అప్పుడు. ప్రియ మిత్రులారా, బుద్ధిహీనులు, మనస్సాక్షిని చంపుకున్న వాళ్ళు, దౌర్భాగ్యులు ఏమైనా మాట్లాడని, మనమైతే క్రైస్తవులమని గర్విద్దాం, క్రైస్తవులుగా జీవిద్దాం, క్రీస్తు కొరకే మరణిద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.